హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ daddojanam. ఇది మూడవ రోజైన అన్నపూర్ణమ్మకి నైవేద్యంగా పెడతారు. ఈ daddojanam సలవకి కమ్మదనానికి పెట్టింది పేరు. అటువంటి కమ్మనైన దద్దోజనాన్ని చేసుకుందామా? దానికోసం కుక్కర్ తీసుకొని ఒక కప్పు బియ్యం పోసుకోండి. దాన్ని చక్కగా రెండు మూడు సార్లు క్లీన్ చేయండి. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్లు లెక్కన పోసి చక్కగా కుక్కరు పొయ్యి మీద పెట్టి మూడు విజిల్స్ రానివ్వండి. కుక్కరు ఆవిరి తీసిన తర్వాత ఇప్పుడు ఆ అన్నాన్ని చక్కగా చల్లార్చండి. ఎందుకంటే వేడి మీద వేసామనుకోండి పెరుగు విరిగిపోయినట్టు వస్తుంది. ఇంకో మాట ఏంటంటే ఈ దద్దోజనానికి పాలు పోయటం అదంతా ఏం అక్కర్లేదు. నైట్ టైము పెరుగు తోడు పెట్టుకుంటే తెల్లారికి మనకి చక్కటి పెరుగు, కమ్మనైన పెరుగు తయారవుతుంది. ఆ పెరుగుని అన్నం మీద వేసి తగినంత ఉప్పు కూడా వేసి చక్కగా కలపండి. పెరుగు ఎంత కలుపుతారు అంటే చక్కగా జారుడుగా వచ్చేంత వరకు పెరుగు కలుపుకోండి. ఇందుట్లో పాలు పోయటం అదంతా ఏం అక్కర్లేదు. పెరుగుతోనే మనకి కమ్మనైన daddojanam రెడీ అవుతుంది. అలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినంత నీరు పోసి కొంచెం లూజ్గా ఉండేటట్టు కలపండి. ఎందుకంటే మనకి ఆరే కొందికి దగ్గరకు వస్తుంది కాబట్టి అలా జారుగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోయింది. ఇప్పుడు daddojanam కోసం తాలింపు రెడీ చేసుకుందాం. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల శనగిత్తనాలు వేసి తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి చక్కగా వేగనివ్వండి. అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి, అలాగే ఒక టీ స్పూను అల్లం తరుగు కూడా వేసి వేగనివ్వండి. తర్వాత రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేయండి. అలాగే ఒక అర స్పూను మిరియాలు కూడా వేసి అవి కూడా వేగిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయ్యింది, ఆ పోపంతా తీసుకొచ్చి అన్నంలో కలపండి. అంతేనండి, ఎంత కమ్మగా కుదిరిందంటే ఆ అమ్మ దయ ఉంటే ఏదైనా సాధ్యమే కదండి. అందువల్లే వీడియో క్లిప్ మిస్ అయినా సరే ఈ వీడియోని మీకు పోస్ట్ చేస్తున్నాను. మీరు తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.